ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చారు, ఇద్దరు వచ్చారా?
ఎస్.
సో ఏం చేస్తుంటావు మీరు?
జాబ్ చేస్తుంటాం.
దేనికోసం వచ్చావు?
లేదు అంటే అన్న ఇంత కష్టపడి వచ్చాడు కదా, లైక్ కామన్ మ్యాన్ కదా. సో ఒకసారి కలిసి మాట్లాడి వెళ్దాము అని అనుకునేసరికి ఇక్కడ వచ్చి చూసేసరికి అసలు వాళ్ళ ఇల్లు చూసేసరికి మాకే చాలా బాధ అనిపిస్తుంది యాక్చువల్గా. ఇంకా వాళ్ళ పేరెంట్స్కి ఎట్లుందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా మేము చుట్టుపక్కల ఊరి వాళ్ళని కూడా అడిగితే లైక్ ఇదంతా కరెక్ట్ కాదు, లైక్ టార్గెట్ చేస్తున్నారు అనేసి మేము వింటున్నాం. సో మాకు నా ఏంటి నేను కూడా అట్లనే అనుకుంటున్నా. కామన్ మ్యాన్ ఇన్ని డేస్ 100 డేస్ అనేది అది 100 డేస్ ఉన్న ఆయన హ్యాపీనెస్ 24 అవర్స్ కూడా లేదు అక్క.
సో నీకేమనిపిస్తుంది యాజ్ అ ఫ్యాన్గా, ఫ్యాన్స్ చేసిన పనితీరు రైట్ are wrong?
Yes. అంటే ఫ్యాన్ బేస్ ఉండాలి, ఓకేనా, కానీ ఇంత బ్యాడ్గా ఉండొద్దు. లైక్ ఇంత ఇప్పుడు ఆయన ఫ్యానే ఆయనకేంటి సాడ్నెస్గా మారింది. సో ఇది పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎవరైతే ఫ్యాన్స్ వేసారో వాళ్ళని వాళ్ళు చూసి వాళ్ళని పట్టుకొని వాళ్ళని ట్రీట్ చేస్తే ఓకే, కానీ మాకైతే అది సాడ్.
సో పల్లవి ప్రశాంత్కి ఆల్రెడీ పోలీస్ సైడ్ నుంచి ఇన్ఫర్మేషన్ అయింది, పబ్లిక్ చాలా మంది ఉన్నారు, మీరు ఇప్పుడే రాకండి అని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయినా కూడా నన్ను ఓట్లు వేసి గెలిపించారు, అందుకే నేను వస్తున్నా అని చెప్పి pallavi prashanth అందుకు రావడం జరిగింది.
ఓకే అక్క, ఒక్క 10 మెంబర్స్ని ఆపుతాం, 100 మెంబర్స్ని ఆపుతాం, 1000 మెంబర్స్ని అయితే ఆపలేం కదా. సో అంత క్రౌడ్ అయిన అన్నపూర్ణ స్టూడియోకి ఆల్రెడీ విజిట్ అయిపోయారు. ఇప్పుడు పట్టించుకోకపోతే లైక్ pallavi prashanth విన్నర్ అయిపోయిండు, పట్టించుకోలేదు, ఓట్లేసినాం మేమే గెలిపించినాం అని అంటారు. సో ఆయనే ఏం లేదు, జస్ట్ ఫ్యాన్తోని మాట్లాడి అందరినీ కలిసి ఇంటికి వచ్చాడు అంతే. ఆయన తప్పేం చేయలేదు, వాళ్ళు చేసిందంతా ఫ్యాన్సే.
సో ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Not only Pallavi Prashanth, next Bigg Boss 8 కూడా వస్తుంది. సో ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఒక్కటే చెప్తా, ఫ్యాన్ బేస్ ఉండాలి. ఇప్పుడు అతను కూడా కామన్ మ్యాన్గా వెళ్ళి ఇంత ఫ్యాన్ బేస్ సంపాదించుకోవాలి అనేసే కదా వెళ్తాడు. లైక్ ఫేమ్ అవ్వడానికి నాకు తెలీదు, బట్ ఇప్పుడు ఎవరైతే నెక్స్ట్ వాళ్ళు వెళ్తారు వాళ్ళకి కూడా ఫ్యాన్ బేస్ ఉండాలి, కానీ వాళ్ళ ఫ్యాన్ వల్ల వాళ్ళకి బ్యాడ్ నేమ్ రావద్దు. అదొక్కటి నేను చెప్తా.
సో యాజ్ అ ఫ్యాన్గా నువ్వెట్లా ఫీల్ అవుతున్నావు? నీకేమనిపిస్తుంది? pallavi prashanth నుంచి ఏమైనా నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావు?
చాలా నేర్చుకున్నా. అంటే ఇంత ఇండస్ట్రీ అనేది వాళ్ళకే కాదు, అంటే పేరున్నోళ్ళకే కాదు.
ఏడుస్తున్నావా?
ఎస్, పేరున్నోళ్ళకే కాదు, అంటే పేరు అంటే అట్లా కాదు, కింది స్థాయి నుంచి మనం వచ్చి ఏదైనా లైక్ ఇంత పల్లెటూరు నుంచి వచ్చి ఆయన సంపాదించిండు అంత పేరు. సో రేపు రేపు నేను కూడా అవుతానేమో అని నాకు అది వస్తుందన్నమాట. అట్లా ఆయనను చూసి కాన్ఫిడెన్స్ వచ్చింది, ఆయనను చూసి నేనైతే నేర్చుకున్నా.
అంటే కాన్ఫిడెన్స్ వచ్చిందా మీకు? రైట్, చూసారు కదా ఫ్యాన్స్ చేసే పద్ధతి కూడా కరెక్ట్ కాదు. ఫ్యాన్ బేస్ ఉండాలి కానీ మరీ అంత ఓవర్గా ఉండొద్దని చెప్పేసి తోటి ఫ్యానే చెప్పడం జరిగింది. సో ఆమె ఎమోషనల్ కూడా అయిపోతుంది పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసినందుకు. సో ఆ ఫ్యాన్స్ వల్ల pallavi prashanth arrest అయిపోయాడని చిన్న బాధ అయితే వాళ్ళు ఉందని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ bigg boss 8కి సంబంధించి కూడా ఈ రకంగా చేయొద్దు, ఫ్యాన్స్ ఉండాలి కానీ ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి, వాళ్ళ వల్ల మనకి కీడు కలగొద్దు అనేసి అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ప్రజెంట్ అయితే pallavi prashanth దగ్గర ఇదైతే చాలా సైలెంట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎంత జోష్గా ఉండే 2-3 డేస్ బ్యాక్ ఆ జోష్ మొత్తం లేదని చెప్పుకోవచ్చు, మొత్తం ఇదంతా బోసిపోయిందని చెప్పుకోవచ్చు.